Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. అనేక బాధలు నిన్ను చుట్టుముట్టినప్పటికీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. శ్రమలో నుండి నిన్ను విడిపించును. నీ యొక్క ప్రతి కష్టములో నుండి నిన్ను విడిపించి నీకు సహాయము చేయును. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అయినప్పటికీ యెహోవా వారిని విడిపించునని దేవుని వాక్యం సెలవిచ్చున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆపత్కాలముల దేవుడు నిన్ను ఆదుకొనును. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. నీకొస్తున్నటువంటి ప్రతి శోధనను, ఆటంకములను, అడ్డుబండలన్నింటినీ ఆయన కొట్టివేయును. వ్యాధి బాధలు నిన్ను చుట్టుముట్టినప్పటికీ, మరణము నిన్ను వెంబడించినను దేవుడు నిన్ను విడిపించును. నీ కలిగిన ప్రతి శ్రమ నుండి, బాధ నుండి, కష్టములో నుండి ఆయన నిన్ను విడిపించును. దేవుని యొక్క హస్తం నీకు తోడై ఉన్నందున నీకు ఏ కీడును సంభవించదు. ధైర్యం కలిగి ఉండుము, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను బలపరచును, నీకు సహాయము చేయును. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడ, మహాగణుడా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నమ్మదగిన గొప్ప దేవుడవు, మా ప్రార్థనను ఆలకించు మా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మ్యాగీ కొరకు ప్రార్థిస్తున్నాం. తన యొక్క కోరికని సిద్ధింపచేసి తన యొక్క ఆలోచన యావత్తునంతటిని మీరే సఫలపరచండి. ఉద్యోగ విషయములో నీ గొప్ప కార్యం మీరే జరిగించండి. నీ నామానికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనమని, నీ సాక్షిగా బిడ్డను మీరే నిలబెట్టుకొనమని మహోన్నతుడును మహాఘనుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.